హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. Face tanning అనేది ప్రతి ఒక్కరికి అవుతూ ఉంటుంది. సో మనం D-TAN కనుక చేసుకుంటూ ఉంటే ఫేస్ ట్యానింగ్ అనేది అంటే రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా చేసుకోవాలి ఫే ఫేస్ D-TAN అనేది ఈ వీడియోలో చాలా సింపుల్గా చాలా క్లియర్గా చూపిస్తాను. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. ఫస్ట్ అయితే మనము ఒక బౌల్లో వాటర్ తీసుకొని వైప్ చేసుకోవడం కోసం ఒక క్లాత్ తీసుకోండి. సో నేను క్లాత్ తీసుకొని ఫస్ట్ వైప్ చేస్తున్నాను, అంటే క్లాత్ని వెట్ చేసి. తర్వాత మనం ఫస్ట్ స్టెప్లో క్లెన్స్ చేయాలి. సో క్లెన్జింగ్ అయినా చేసుకోండి, లేదా ఫేస్ వాష్ అయినా చేసుకోండి. ఫేస్ వాషెస్ ఉంటాయి కదా, ఫేస్ వాష్కి క్లెన్జర్కి చాలా డిఫరెన్స్ ఉంది. నెక్స్ట్ వీడియోస్లో నేను అది కూడా క్లియర్గా చెప్తాను, క్లెన్జర్కి ఫేస్ వాష్కి ఏంటి డిఫరెన్స్ అని. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను క్లెన్జర్ యూస్ చేస్తున్నాను. ఇది నేచర్స్ ఎసెన్స్ క్లెన్జర్ అనమాట. ఇది ఫేషియల్ కిట్లో వస్తుంది కదా, ఆ క్లెన్జర్ యూస్ చేస్తున్నాను. లేకపోతే మీరు ఏ క్లెన్జర్ అయినా తీసుకోవాలి అంటే జోవీస్లో ఉంది, విఎల్సిసిలో ఉంది, నేచర్స్ ఎసెన్స్లో ఉంది, ఓపెల్ అని ఉంది, ఇలాంటివి క్లెన్జర్స్ అనేవి ఉన్నాయి. సో క్లెన్జర్తో తీసుకొని మనం అట్లీస్ట్ టూ మినిట్స్ అయినా క్లెన్జింగ్ అనేది చేసుకోవాలి. లైక్ సర్క్యులర్ మోషన్లో మనం మసాజ్ చేస్తూ ఉంటే డర్ట్, ఇంప్యూరిటీస్ ఏమైనా ఉన్నా ఆ స్కిన్ మీద అంతా నీట్గా వచ్చేస్తాయి. సో ఇలా క్లెన్స్ చేసుకున్న తర్వాత మనం ఫేస్ వాష్ కాకుండా మనం వైప్ చేసుకోవాలన్నమాట. సో మనం క్లాత్ తీసుకున్నాం కదా, అది వెట్ చేసుకొని నీట్గా స్క్వీజ్ చేసేసి నేను వైప్ చేసేస్తున్నాను. వైప్ చేసేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ స్టెప్లో ప్యాక్ అనేది వేసుకోవాలి. అది D-TAN ప్యాక్. చాలామంది బ్లీచెస్ వేసుకుంటూ ఉంటారు. బ్లీచెస్ని అవాయిడ్ చేయండి. D-TAN ప్యాక్స్కి మీరు అంటే స్టార్ట్ చేయండి D-TAN ప్యాక్ వేసుకోవడం, D-TAN చేయించుకోవడం పార్లర్స్లో అయినా. ఎందుకంటే మీకు సేఫ్ అనమాట. మీ స్కిన్కి D-TAN అనేది ట్యానింగ్ పోతుంది, ఇంకా చాలా బ్రైట్ అవుతుంది, ఇంకా ఒక టోన్ అనేది మనకు ఇంప్రూవ్ అవుతుంది అనమాట. స్పాట్స్ ఉన్న సన్ స్పాట్స్ ఇలాంటివన్నీ కూడా రిమూవ్ అవుతాయి D-TAN ప్యాక్స్ వల్ల. నేను ఇక్కడ యూస్ చేసిన D-TAN ప్యాక్ నేచర్స్ ఎసెన్స్ అనమాట. D-TAN ప్యాక్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. లైక్ రాగా ఉంది, ఇంకా నేను ఇప్పుడు యూస్ చేసిన నేచర్స్ ఎసెన్స్ ఉంది, ఇంకా బయోటిక్లో ఉంది, ఇంకా మనకు చాలా బ్రాండ్స్లో ఓ త్రీ ఉంది. D-TAN ప్యాక్స్ అనేవి మనకు చాలానే అవైలబుల్ ఉన్నాయి. విఎల్సిసిలో కూడా స్పెసిఫిక్స్ రేంజ్లో ఉందన్నమాట. సో అది కూడా కావాలంటే తీసుకోవచ్చు. అవన్నీ కూడా బాగా వర్క్ అవుతాయి. సో నేను D-TAN ప్యాక్ వేసుకొని ట్వంటీ మినిట్స్ అలానే ఉంచేసాను. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇక్కడ వైప్ చేసుకుంటున్నాను. D-TAN ప్యాక్ ఏంటంటే మీరు తీసుకొని ఒక స్కూప్తో తీసుకొని పక్కన పెట్టేసుకొని క్లెన్స్ చేసుకొని అప్పుడు కావాలంటే అప్లై చేసుకోవచ్చు. అదే మీరు బ్లీచ్ అనుకోండి, మిక్స్ చేసుకున్న వెంటనే అప్లై చేసుకోవాలి. అది అలానే పక్కన పెట్టేయకూడదు అనమాట. ఇలాంటివి ఉంటాయి. ఇంకా ఫేషియల్ హెయిర్ కూడా కలర్ చేంజ్ అవ్వదు D-TAN ప్యాక్ ద్వారా, కానీ బ్లీచ్ వల్ల ఫేషియల్ హెయిర్ కూడా కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో మీరు ఇక్కడ చూస్తే నాకు అంటే D-TAN చేసుకున్న తర్వాత నాకు ఒక టోన్ ఇంప్రూవ్ అయిన ఫీలింగ్ ఉంది. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్ కూడా అవుతుంది అనమాట స్కిన్ అనేది. ఇంప్యూరిటీస్ అన్నీ పోతాయి, చాలా డెడ్ స్కిన్ కూడా చాలా వరకు పోతుంది. ప్యాక్ వేసుకున్న ట్వంటీ మినిట్స్ తర్వాత మీరు ఫస్ట్ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అయినా మసాజ్ చేసి అప్పుడు వైప్ చేసుకోండి. ఇక్కడ నేను ఫైనల్గా అరియాన్ వేద మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకుంటున్నాను అనమాట. దీని ఫ్రీక్వెన్సీ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీరు వేసుకోవచ్చు D-TAN ప్యాక్స్. సో అంటే చాలా సేఫ్ అనమాట. మీరు చూస్తే రిజల్ట్ చాలా బాగుంది స్కిన్ అనేది. మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.